చిట్టు గుమ్మ పదవే చిట్టిరొయ్యలు తెచ్చాను.
కోడిగుడ్డు శనగపప్పేసి నేను వండేస్తాను.
మరి ఉండే మరి బేగాను ఆకలి చేస్తుంది.
మరి వండేస్తాను, మీరు కూర్చోండి,
బాబా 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 అదిరిపోతాయి గాజురయ్య. మీరందరూ కలిసి గాజురయ్య అంటారో పీసురయ్య అంటారో కామెంట్ చేయండి. ఉండవే బేగా.
వండేస్తాను.
రెండు గంటలు ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని ఒక గ్లాస్ వాటర్లో పది నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కనిపిస్తున్న మసాలాలన్నింటినీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఈ విధంగా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఘాటు పెట్టుకున్న గుడ్లను వేపుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత అదే నూనెలో పచ్చిమిర్చిని వేసుకుని వేగాక దాంట్లో మసాలా ముద్దను వేసుకుని సాల్ట్ వేసుకుని కలుపుకొని ఇప్పుడు మన కూరలకు మంచి రుచినిచ్చే స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన ట్రూ చిల్లీ కారాన్ని వేసుకుందాం. మెయిన్ ట్రూ చిల్లీ కారాన్ని ఎందుకు వాడతామంటే వీళ్ళు రైతుల నుండే నేరుగా మంచి మిర్చిని ఎంపిక చేసుకుని ఎటువంటి కలర్స్ కానీ కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ వాడకుండా పాత అమ్మమ్మ నానమ్మ వాళ్ళ కాలం నాటి సాంప్రదాయ పద్ధతుల్లో చేసినట్టుగా కారాన్ని అయితే తయారు చేస్తారు. ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేసుకుని శుభ్రం చేసుకున్న చిన్న రొయ్యలను వేసుకోవాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఉడికించిన శనగపప్పును వేసి కలుపుకొని గుడ్లను కూడా వేసుకుని కలుపుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని మగ్గనిస్తే సరి.
చిట్టమ్మా ఎలాగుంటావే బాబా?
ఏం బావా చూడండి,
అయ్యా బాబోయ్ అదిరిపోయింది అయితేనే.
మరి కొత్తిమీర వేసేయండి.
ఏ చేస్తున్నాను కొత్తిమీర కొత్త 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 కొత్తలు ఆడేస్తుంది. మరి అయితే మన ట్రూచిలు వేసావా స్పైసీగా?
మరి మరి వేసాను కదా,
మరి ట్రూచిలు అయితేనే స్పైసీగా ఉంటుందా? అదిరిపోయింది కూర అయితేనే. మరి అయితే మీరైతే ఈ రెసిపీ నచ్చినట్టయితే ఓ సబ్స్క్రైబ్ చేసి అలాగే Sahara Family Vlogs ఇన్స్టాగ్రామ్ వచ్చి ఫాలో కొడతలేదు మీరు చెప్పవే.
కొట్టండి మరి, ఫాలో ఫాలో చేయండి.
అది చెప్పక గట్టిగా చెప్పా. ఫాలో చేయండి అక్కడికి వచ్చి మీరా.